పిడుగురాళ్ళ పట్టణంలోని వివేకానంద పాఠశాల విద్యార్థులు ఆవిష్కార్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా డైరెక్టర్ ఆత్మకూరి రామకృష్ణ, ప్రిన్సిపల్ ఆత్మకూరి సుప్రియ గారి పర్యవేక్షణలో రెండవ రోజు కూడా చాలా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. రెండవ రోజు ముఖ్య అతిథులుగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గుండా నారాయణ, స్నేహ చిన్నపిల్లల వైద్యశాల డాక్టర్ గుర్రం కృష్ణకాంత్ దంపతులు, పట్టణ ప్రముఖ న్యాయవాదులు చెన్నయ్య, కోటేశ్వరరావు, నవ్య, సూర్య ఫిజియోకేర్ సెంటర్ ఆత్మకూరి సూర్య మొదలైన వారు హాజరై కార్యక్రమం విజయవంతంలో భాగస్వాములయ్యారు. అలాగే తల్లిదండ్రులు మరియు ఇతరులు కళాశాల విద్యార్థులు మొత్తం రెండు రోజుల పాటు మూడు వేల ఐదు వందల దాకా హాజరయ్యారు. ముఖ్యంగా చిన్నారులు సైతం నర్సరీ, ఎల్కేజీ పిల్లలు కూడా ఏమాత్రం తడబాటు లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరిని అబ్బురపరిచారు. అలాగే ఎటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నా, విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలన్నా అది ఒక్క రామకృష్ణ మాస్టర్కే సాధ్యమని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గుండా నారాయణ కొనియాడారు. లాయర్ చెన్నయ్య మాట్లాడుతూ సృజనాత్మక ఆలోచనలతో విద్యార్థులను ముందుకు తీసుకెళ్తున్న మీ విధానం ఆదర్శనీయం. ముఖ్యంగా హిమాలయ పర్వతాలు, తోలుబొమ్మలాట నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. తోలుబొమ్మలాట చూస్తుంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయన్నారు. వివేకానంద స్కూల్ విద్యార్థులతో మంచి క్రమశిక్షణ నేర్పరితనం, ఇంగ్లీష్లో చక్కగా మాట్లాడే విధానం మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయని పలువురు కొనియాడారు.